Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రేక్షకులు హృదయంగా మరియు ఆత్మీయ స్వాగతాన్ని మరి పలుకుతూ ఈరోజు Godari Keratalu ఛానల్లోకి మీ అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కథలోని భావ ప్రపంచంలోకి మిమ్మల్ని తీసుకెళ్లే ముందు తెలుగు సినిమా ప్రపంచంలోని గొప్ప కళాఖండాలని, అవి మన జీవితాలపై చూపే ప్రతిబింబాలను విశ్లేషిస్తూ మనసుకు నచ్చే చర్చలు, భావావేశాలు, పాత్రల జీవితం మరియు మూల సందేశాలపై లోతైన పరిచయాన్ని మీ ముందుంచే ప్రయత్నమే ఇది. ఈరోజు మనం చర్చించబోయే సినిమా ఒక శ్రద్ధతో చదివిన అమ్మాయి జీవిత ప్రయాణం గురించి, ప్రేమ, అభిరుచి, స్వేచ్ఛ, బాధ్యతల మధ్య జరిగే సంఘర్షణల కథ. మరి సినిమా పరిచయం చదువుకున్న అమ్మాయిలు అనేటువంటి సినిమా. ఇది 1963లో మరి విడుదలైన సినిమా. చిత్రం శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్పై శ్రీ మధుసూదన్ రావు గారి నిర్మాణంలో రూపొందించిన సామాజిక నాటక చిత్రం. ప్రముఖ రచయిత డాక్టర్ శ్రీదేవి రాసిన నవల కాలాతీత వ్యక్తులు అనే నవల ఆధారంగా రూపొందించిన ఈ చిత్రం మనసును తాకే భావోద్వేగాల సమాహారం. చిత్రంలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి, కృష్ణకుమారి లాంటి మహానటీ నటులు ప్రధాన పాత్రలో నటించారు. సామాజిక విలువలు, చదువు ద్వారా వస్తున్న చైతన్యం, సంబంధాల్లో ప్రేమ, నమ్మకం, గౌరవం అనే అంశాలపై ఈ సినిమా తనదైన శైలిలో గొప్ప సందేశాన్ని అందిస్తుంది. ఈ సినిమా ఎటువంటి మరి బంధనాల్లోనూ నిలబడకుండా చదువు, ప్రేమ, మానవత్వం అన్నవన్నీ సమంగా ఉన్నప్పుడు ఎంత అద్భుతమైన జీవితం మనది అవుతుందో చూపించగలిగినటువంటి ఒక గొప్ప కళాత్మక విజయంగా ఈ చిత్రాన్ని మనం అభివర్ణించవచ్చు. ఇప్పుడు మీతో పాటు చిత్రంలోని మరి అనేక సన్నివేశాలను కానివ్వండి, మరి సినిమా మరి విశ్లేషణను మనం చూడబోతున్నాం. రాయబారం అవుతుంది చదువు అనేది ఒక పాఠశాల పుస్తకంగా కాకుండా జీవిత మార్గదర్శిగా ఉండాలనేది మరి చిత్రం యొక్క మూల సందేశం. మరి చిత్రానికి వచ్చినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు: సూపర్ హిట్ చిత్రంగా గుర్తింపు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించింది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో విద్యపై చైతన్యవంతమైన దృక్పథాన్ని కలిగించిన సినిమా ఇది. నంది అవార్డులు: ఆ సంవత్సరం ప్రారంభించకపోయినా ఇది నంది అవార్డుల ప్రారంభానికి ముందు విడుదలైనప్పటికీ తరువాత కాలంలో తెలుగు చిత్రసీమలో విద్య మరియు మహిళల పాత్రపై వెలుగులోకి వచ్చిన సినిమాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. శ్రీమతి సావిత్రి పాత్రకు విశేషమైన ప్రశంసలు. ఆమె సున్నితమైన భావోద్వేగాలను, చదువు కలిగిన యువతి పాత్రను బలంగా చూపిస్తూ నటనకు ప్రశంసలు అందుకున్నారు. తెర వెనుక విశేషాలు, బిహైండ్ the scenes. Shri Adurthi Subbarao గారి దర్శకత్వంలో అసలైన క్లాసిక్ ఈ సినిమాతో శ్రీ ఆదుర్తి గారు మరో సున్నితమైన సామాజిక అంశాన్ని తెరపైకి తీసుకువచ్చారు. ఆయన కథ ఎంపిక, సన్నివేశాలు అమరిక చాలా విలక్షణంగా ఉంటుంది. అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్ నిర్మాత శ్రీ దొమ్మేటి మధుసూదన్ రావు గారు అన్నపూర్ణ పిక్చర్స్ ద్వారా మంచి విలువలతో కూడిన సినిమాలను రూపొందించడంలో పేరుగాంచారు. ఈ చిత్రం వారి బ్యానర్కు గుర్తింపు తీసుకొచ్చింది. కథ ఆధారం: ఈ చిత్రం డాక్టర్ శ్రీదేవి గారు రాసిన కాలాతీత వ్యక్తులు అనే నవల ఆధారంగా రూపొందించబడింది. నవలలోని పాత్రల ఆంతర్యాలను తెర మీద అత్యంత విలక్షణంగా చూపించడం జరిగింది. సంగీత విశేషాలు. సంగీతం శ్రీ ఎస్ అంటే సాలూరి రాజేశ్వరరావు గారు. ఆయన స్వరపరిచిన పాటలు సాహిత్యపరంగా గొప్పవి. ముఖ్యంగా అమ్మాయిల భావోద్వేగాలకు, చదువు పట్ల ఉన్న జాగృతికి అనుగుణంగా పాటలు ఉండటం మరొక విశేషం. పాటలు ఇప్పటికీ వినిపించే స్థాయిలో ప్రజాదరణ పొందినవే. అరుదైన విశేషాలు మరి సినిమాకి సంబంధించి ఈ చిత్రంలో మూడు ప్రధాన కథానాయకులు అనగా శ్రీ సావిత్రి గారు, కృష్ణకుమారి గారు, జమున గారు. అంటే ఈ ముగ్గురు కూడా మరి చదువుకునే యువతులుగా వారి జీవితం మరియు ప్రేమలో ఎదురయ్యే సంఘర్షణలు మరి ప్రధాన అంశం. శ్రీ ఏ.ఎన్.ఆర్ గారు పాత్రలో కొత్త కోణం ఏంటంటే, సాధారణంగా ప్రేమికుడిగా కనిపించే అక్కినేని గారు ఈ చిత్రంలో కొంత బుద్ధిమంతుడిగా బాధ్యతాయుతమైన పాత్రలో కనిపించడం మనం చూస్తాం. ఫెమినిజం తొలి రంగంగా మరి మనం ఈ చిత్రంలో మహిళలు చదువు మరియు ఉద్యోగాల విషయంలో ఎలా స్వయం నిర్ణయాలు తీసుకోవాలనే విషయాన్ని చిత్రం అప్పట్లోనే ప్రస్తావించడం ఒక ప్రగతిశీల ఆలోచనగా భావించబడుతుంది. చిత్రం దాగిన సందేశం మరియు మర్మం. చదువు అనేది ఒక అమ్మాయికి కేవలం విద్య పత్రం మాత్రమే కాదు, అది ఆమెకు స్వాతంత్ర్యం మరి ఆత్మవిశ్వాసం భవిష్యత్తు నిర్మాణానికి బలమైన ఆధారంగా మనం చూడవచ్చు. ఈ చిత్రంలో ఉన్న ముగ్గురు యువతులు వారి చదువు, ఆలోచన, జీవన విధానంలో ఎంత తేడా ఉన్నా చివరకు తమ జీవితాల్లో ఉన్న పరిస్థితుల్ని చదువుతో, ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. ఇది చిత్రానికి కేంద్ర బిందువు. మీరు చూస్తున్న, వింటున్న ఈ సినిమా కేవలం ఈ ముగ్గురు అమ్మాయిల ప్రేమ కథ కాదు. ఇది చదువుతో మారుతున్న సమాజాన్ని, ఆ మార్పులో మహిళల పాత్రను ప్రతిబింబించే ఓ గాథ. 1963లోనే ఒక్క అమ్మాయి చదివితే కుటుంబం ఎదుగుతుంది అనే అర్థవంతమైన సందేశాన్ని ఇచ్చిన ఈ సినిమాకు మనం ప్రతి తరంలో ఓ దర్పణంగా చూడాలి. ఇది 63లో విడుదలైన చదువుకున్న అమ్మాయిలు అనే క్లాసిక్ చిత్రానికి సంబంధించిన పాత్రల పరిచయం. అద్భుతమైన నవల కాలాతీత వ్యక్తులు ఆధారంగా రూపొందించబడినటువంటి ఈ సినిమా కథను అద్భుతంగా తెరపైకి తీసుకొచ్చారు దర్శకుడు శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారు. ఇక ఇందులోని ప్రతి పాత్రను ఎంతో బలంగా భావోద్వేగంతో తీర్చిదిద్దారు. ఇప్పుడు ప్రతి పాత్రను మరియు వాళ్ళ కథలోని ప్రాముఖ్యతను మరి ఒకదానిపైన ఒకటి సమీక్షగా మనం చూద్దాం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే సినిమాలో శేఖర్గా ఇతను నటించడం జరిగింది. శేఖర్ ఒక విద్యావంతుడు, స్పష్టమైన విలువలతో నైతికత కలిగినటువంటి యువకుడు. ప్రేమ, బాధ్యత మధ్య ఓ సమతుల్యమైన మరియు సంపూర్ణమైనటువంటి ఒక మెచ్యూరిటీని సాధించాలన్న తపన ఉన్న వ్యక్తి. కథలో అతడి పాత్ర ఓ నైతిక విలువల బాటలో నడిచే ఒక అస్తిత్వవాది. వసంతతో అతడి ప్రేమ కథ సమాజపు ఎదురు తుఫానును ఎదుర్కొంటుంది. శ్రీ అక్కినేని గారి నటనలో ఆ లోతైన భావోద్వేగం, భిన్నత కలిగినటువంటి పాత్ర మరి మర్చిపోలేనిది. సావిత్రి గారు అంటే ఈమె సుజాత పాత్రలో ఈ సినిమాలో నటించడం జరిగింది. సుజాత అంటే ఒక స్థిరమైన వ్యక్తిత్వం కలిగిన విద్యావంతురాలు. కథలో తనను ప్రేమించే ప్రబుద్ధుడు శేఖర్ కాకుండా ఆమె మనసు అనురాగం వేరే వ్యక్తిని కోరుతుంది. కానీ తన బాధ్యత, కుటుంబ విలువల మధ్య నలుగుతున్న ఓ మానవీయ రూపం సావిత్రి గారి అభినయం మనసును తాకుతుంది. అసురుని మాటల్లో మార్చే మరి ఆమె శైలి ఈ పాత్రలో కనిపిస్తూ ఉంటుంది. కృష్ణకుమారి గారు అంటే వసంత పాత్రలో వసంత విద్యావంతురాలు, శేఖర్ను నిజంగా ప్రేమిస్తుంది. కానీ ఆమె ప్రేమలో ఉండగా ఎదురయ్యే కుటుంబం, అంగీకార సమస్యలు, ఇతర కుట్రలు ఆమె జీవితాన్ని తారుమారు చేస్తాయి. ఒక పద్ధతైన కుటుంబం వ్యవస్థలో ప్రేమకు ఎదురయ్యే అవరోధాలన్నీ ఆమె పాత్ర ద్వారా చూపించారు. కృష్ణకుమారి గారి నటనలో గౌరవం, గంభీరత మనకు స్పష్టంగా కనిపిస్తాయి.
గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఈయన వెంకట రంగయ్య అనేటువంటి పాత్రలో ఈయన ఈ సినిమాలో నటించడం జరిగింది. గుమ్మడి గారు పోషించినటువంటి వెంకట రంగయ్య ఒక సాంప్రదాయవాది, మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తి తండ్రిగా, కానీ తాను నమ్మిన విలువలకే కట్టుబడి ఉంటాడు. తన కుమార్తె ప్రేమను అర్థం చేసుకోలేక పాత ఆచారాలను పట్టుకొని నిలబడే ఓ తరం ప్రతినిధిగా పాత్రను అద్భుతంగా సమర్పించారు. రేలంగి అంటే రేలంగి గారు బ్రహ్మానందయ్య పాత్రలో సినిమాలు నటించారండి. ఈ పాత్ర కథలో హాస్యానికి శ్రేష్ఠ ఉదాహరణ. బ్రహ్మానందయ్య పాత్ర అనేది ఒక విద్యావంతుల మధ్య వ్యంగ్యంగా మాట్లాడే పద్ధతులు బోధించే హాస్యభరిత పాత్ర. రేలంగి గారి టైమింగ్, డైలాగ్ డెలివరీలో ప్రత్యేకత ఉంది. పద్మనాభం గారు అంటే ఆనంద్ పాత్రలో ఈయన నటించడం జరిగింది. ఆనంద్ యువతరానికి చెందిన పాత్ర. జీవితాన్ని సరదాగా తీసుకునే కానీ చివరికి బాధ్యతను అర్థం చేసుకునే యువకుడి పాత్ర. పద్మనాభం గారి పాత్ర యువతలో మార్పు అవసరమైనటువంటి సందేశాన్ని మరి స్పష్టంగా ఇచ్చే విధానం ఇది ఎంతో ఈ పాత్రలో ముఖ్యంగా మనం చూడవచ్చు. శోభన్ బాబు గారు అంటే ప్రభాకర్ పాత్రలో ఈయన నటించడం జరిగింది. ఇది శోభన్ బాబు గారు నటించిన తొలి ప్రధాన పాత్రలో శోభన్ బాబు గారు నటించిన తొలి ప్రధాన పాత్రలో ఒకటి. ప్రభాకర్ ఒక విద్యావంతుడు, కానీ వ్యవహారాల్లో గంభీరత లేకుండా ఎటో తెలియని గమ్యం వైపు నడిచే ఒక పాత్ర. ఈ పాత్ర ద్వారా శోభన్ బాబు గారు తన అభినయ సామర్థ్యాన్ని తొలిసారిగా చూపించగలగటం జరిగింది. అల్లు రామలింగయ్య గారు మరి బ్యాంక్ ఏజెంట్ పాత్రలో ఈయన నటించడం జరిగింది. చిన్న పాత్ర అయినప్పటికీ హాస్యాన్ని పెంచే విధంగా అల్లు గారి మాస్టర్ కామెడీ టైమింగ్తో నవ్వులు పూయించిన పాత్ర. ఆయన పోషించిన బ్యాంక్ ఏజెంట్ పాత్ర చిత్రంలోని సామాజిక స్థితిని హాస్యంగా చూపిస్తుంది. విన్నకోట రామన్న పంతులు గారు అంటే రఘునాథరావు పాత్రలో ఈయన నటించడం జరిగింది. ఇతను ఒక గౌరవప్రదమైన పెద్ద మనిషి పాత్ర. కథలోని కొన్ని కీలక విషయాల్లో మరి తర్కణాత్మకంగా మాట్లాడే మార్గదర్శకుడిగా ఉండే వృద్ధుడు. ఇతని పాత్ర కథలో వివేకాన్ని మరి పెంచే పాత్రగా నిలుస్తుంది. సూర్యకాంతం గారు అంటే వర్ధనమ్మ గారి పాత్ర ఏమంటే వర్ధనమ్మ గారు ఈ సినిమాల్లో నటించడం జరిగింది. ప్రమాదకరమైన మహిళ పాత్ర, కుటుంబంలోని అభివృద్ధిని నిరోధించే పాత్రగా ఉంటుంది. ఆమె పాత్ర ద్వారా కథలో వ్యతిరేక శక్తుల ప్రతిబింబం కనిపిస్తుంది. సూర్యకాంతం గారి ఘాటు నటన ఈ పాత్రకి ప్రాణం పోసింది.
హేమలత అంటే మహాలక్ష్మి అమ్మగారు. ఇది సానుకూలత కలిగిన తల్లి పాత్ర. తన పిల్లలపై అపారమైన ప్రేమ చూపించే తల్లి పాత్రలో హేమలత గారి సానుభూతిని కలిగించే నటన మనసును తాకుతుంది. ఈవి సరోజ అంటే లత పాత్రలో చిన్న తరానికి చెందిన పాత్ర అయినప్పటికీ ఆమె పాటలలో నృత్య నైపుణ్యం తన అందంతో సినిమాకు ఆకర్షణ తీసుకొస్తుంది. సంగీతపరంగా సినిమాకు మెరుపు తీసుకొచ్చిన పాత్రల్లో ఇది ఒకటి. ఈ విధంగా ప్రతి పాత్ర కథలో ఒక గొప్ప మానవీయతను, సమాజపు విభిన్న కోణాలను ప్రతిబింబించాయి. ఈ పాత్రలు మాత్రమే కాదు, చిత్రానికి సంగీతం, దర్శకత్వం, కథ నిర్మాణం, సినిమాటోగ్రఫీ, కాస్ట్యూమింగ్ ఇవన్నీ కూడా అత్యంత క్లాసికల్ మరి ఈ క్లాసిక్గా ఈ గౌరవాన్ని సినిమాకి తీసుకురావడం జరిగింది. మరి కథా సంగ్రహం చదువుకున్న అమ్మాయిలు అంటే మనం డిస్క్రిప్టివ్గా మనం ఈ కథను చూద్దాం. ఈ చిత్రం ఇద్దరు మనసుకు మించిన మిత్రులు సుజాత మరియు వసంతతో. సుజాత ధనికుడైన రఘునాథరావు కుమార్తె కాగా వసంత తపాలాదారుడైన రంగయ్య మనవరాలు. రంగయ్య తన భార్య మహాలక్ష్మితో కలిసి గ్రామంలో నివసిస్తాడు. మహాలక్ష్మికి వసంతను సంస్కారవంతురాలిగా తీర్చిదిద్దాలని కోరుకుంటుంది. ఒక ప్రమాదం సందర్భంలో ఇద్దరు స్నేహితురాళ్ళు మరి శేఖర్ అనే తెలివైన బ్యాంకు ఉద్యోగిని కలుస్తారు. అతను వారికి శిక్ష తప్పించడంలో ముగ్గురికి మంచి స్నేహబంధం ఏర్పడుతుంది. అయితే వీరిలో ఇద్దరు అమ్మాయిలు శేఖర్ను ప్రేమించసాగుతారు. కానీ శేఖర్ మాత్రం వసంతను ప్రేమించేవాడు. శేఖర్ ఉండే హాస్టల్ బ్రహ్మానందం అనే రంగయ్య స్నేహితుడి ఆధ్వర్యంలో నడుస్తుంది. అక్కడ ఆనంద్ అనే చెల్లాచెదురైన యువకుడు శేఖర్ మిత్రుడిగా ఉంటాడు. అదే సమయంలో వసంత పట్టణానికి చేరుకుంటుంది. అక్కడ ఆమెకు తన మిత్రురాలు సుజాతకి దగ్గరై లత కనిపిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో శేఖర్ తన విధిగా రంగయ్యపై ఉన్న బ్యాంకు అప్పు కారణంగా అతని ఆస్తిని వేలం వేయడానికి వస్తాడు. రంగయ్య వసంత తాతగా తెలుసుకున్న శేఖర్ వేలం ఆపేందుకు ప్రయత్నిస్తాడు, కానీ విఫలమవుతాడు. చివరికి బ్రహ్మానందం రంగయ్య గౌరవాన్ని నిలబెడతాడు. అప్పటికే రంగయ్య భారాన్ని తగ్గించేందుకు సుజాత తన స్నేహితురాలైన వసంతను తన ఇంట్లో ఉంచుతుంది. ఇంకొక వైపు లత ఒక అనవసర వివాహం నుంచి తప్పించుకొని స్నేహితుల వద్దకు వస్తుంది. ఆమె సోదరుడు ఆమెను బలవంతంగా తీసుకెళ్లేందుకు వస్తాడు. శేఖర్ ఆమెను కాపాడతాడు, కానీ తనకు దెబ్బలు తగులుతాయి. అనంతరం శేఖర్ ద్వారా లత, ఆనంద్ పరిచయం అవుతారు. ఆనంద్ ఆమెని ప్రేమలో మాయ చేసి తన వశంలోకి తీసుకుంటాడు. ఇంతలో రంగయ్యకు గుండెపోటు వస్తుంది. మహాలక్ష్మి అతడితో కలిసి సుజాత ఇంటికి వస్తారు. అక్కడ సుజాత మేనత్త వారి అవమానం చేస్తోంది. దాంతో వారు ఇంటిని విడిచిపెట్టి వెళ్తారు. శేఖర్ వారిని హాస్టల్లో మరి వారికి ఆశ్రయం కల్పిస్తాడు. తరువాత సుజాత శేఖర్ మరి వసంతను ప్రేమిస్తున్నాడని తెలుసుకుంటుంది. వసంత తన ప్రేమను అంగీకరించకుండా ప్రభాకర్ అనే పోలీస్ అధికారిని వివాహం చేసుకుంటుంది. ఆ సమయంలో ఆనంద్ వసంతను పొందాలని కోరికతో మహాలక్ష్మిని భ్రమింపచేస్తాడు. శేఖర్ ప్రతిపక్షంలో చూపించే తనను మంచివాడిగా ఆవిష్కరించుకుంటాడు. ఇంతలో రంగయ్య ఆరోగ్యం విషమించడంతో శేఖర్ అతన్ని నర్సింగ్ హోమ్కు చేర్చాలని నిర్ణయిస్తాడు. కానీ సంవత్సరాంతపు ఆడిట్ కారణంగా శేఖర్ ఈ బాధ్యతను ఆనంద్కి అప్పగిస్తాడు. తన బైక్ను అమ్మి డబ్బు తెచ్చే బాధ్యతను కూడా ఇవ్వగా ఆనంద్ బైక్ను అమ్మి డబ్బును దాచిపెడతాడు. కొనుగోలుదారు తరువాత చెల్లిస్తాడని శేఖర్ను మోసం చేస్తాడు. తీవ్ర ఒత్తిడిలో ఉన్న శేఖర్ రంగయ్య చికిత్సకు అవసరమైన డబ్బును పొందేందుకు బ్యాంకు నుండి డబ్బు దొంగిలిస్తాడు. ఆనంద్ పరారవుతాడు. రంగయ్య మరణిస్తాడు. శేఖర్పై కేసు నమోదవుతుంది. ప్రభాకర్ ఈ కేసును విచారిస్తూ ఉంటాడు. వసంతతో పాటు అందరూ శేఖర్ను నేరస్తుడిగా భావిస్తారు. కానీ సుజాతకు విషయమంతా అనుమానంగా అనిపించి శేఖర్ నిర్దోషి అనిపించేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. వసంత ప్రభాకర్ దాంపత్యానికి ఆనంద్ గుట్టుగా లతను టూర్ తీసుకువెళ్ళి హోటల్లో ఉంచుతాడు. శేఖర్ ఆమెను కలుసుకుని ఆనంద్ కుట్రను వెల్లడిస్తాడు. లత ఆనంద్ను ద్వేషిస్తుంది. ఇంతలో ఆనంద్ వసంతను పెళ్లి చేసుకోవాలని కుట్ర చేస్తాడు. వివాహానికి ముందు శేఖర్ అక్కడికి వచ్చి ఆనంద్ను బయట పెట్టాలని ప్రయత్నిస్తాడు. కానీ ప్రభాకర్ అతన్ని అరెస్టు చేస్తాడు. తరువాత లత మరియు సుజాత కలిసి సాక్ష్యాలతో ఆనంద్ కుట్రను బయట పెడతారు. శేఖర్ నిర్దోషిగా తేలుతాడు. ఆనంద్ అరెస్టు చేయబడతాడు. శిక్ష విధించిన తరువాత పశ్చాత్తాపంతో క్షమాపణలు కోరతాడు. చివరగా శేఖర్ మరియు వసంత పెళ్లితో సినిమా సంతోషంగా ముగుస్తుంది. మరి ఈ సినిమాలో ఉన్నటువంటి కొన్ని సన్నివేశాలను మనం చూద్దామండి. మరి మొదటి సన్నివేశంగా పరిచయం చదువుకున్న అమ్మాయిలు వసంత కృష్ణకుమారి అంటే వసంతని కృష్ణకుమారి సాధారణ మధ్యతరగతి విద్యార్థిని, స్వేచ్ఛాభిప్రాయాలున్న వధువు. సుజాత అంటే సావిత్రి గొప్ప సంపన్న కుటుంబానికి చెందిన ఆధునిక అభిప్రాయాలు గల చదువుకున్న అమ్మాయి. శేఖర్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారి విద్యార్థి, మరి సాంప్రదాయాలు కలిగిన మంచి వ్యక్తి. ఇతను ప్రేమలో పడటంతో కథ ప్రారంభమవుతుంది. స్నేహం, ప్రేమ, స్వేచ్ఛలు మధ్య సున్నితమైన బంధాలని చక్కగా చూపించిన ఘట్టం ఇది. మరి రెండో ఘట్టంలో, రెండో సన్నివేశంలో ప్రేమ, దోషాలు, అభిప్రాయాలు, సంఘర్షణలు మనం చూడవచ్చు. శేఖర్ ప్రేమలో పడిన తరువాత మరి వసంతపై మోజు పెరుగుతుంది. కానీ సుజాత ఉన్నత కుటుంబం వల్ల కొన్ని సంఘర్షణలు వచ్చేస్తాయి. సుజాత తన ప్రేమని వ్యక్తపరుస్తుంది, కానీ శేఖర్ ఓపికగా ఉంటాడు. ఎందుకంటే అతను తన తండ్రి వెంకటరంగయ్య ఆశయాలను గౌరవిస్తాడు. ఆ సమయంలో సుజాత వసంత మధ్య అంతర్గత అపార్థాలు మొదలవుతాయి, అనుమానాలు కూడా పెరగడం జరుగుతుంది. మరో ఘట్టంలో మూడో మూలకం ప్రభాకర్ రావు గారు, లత పాత్రలు. శోభన్ బాబు చేసిన ప్రభాకర్ పాత్ర లత మరి సరోజతో ముడిపడి వ్యసనాలకు లోనవుతాడు. ఇది కథలోని ప్రయోజన రేఖను చెదిరిపోయే ఘట్టంగా మనం చూడవచ్చు. ఎందుకంటే యువతను మద్యం, వ్యభిచార బుద్ధులు ఎలా దారి తప్పిస్తాయో ఇది అద్భుతంగా చూపించే ఘట్టం. మరో ఘట్టంలో శేఖర్ ఎంచుకోవాల్సిన సత్యం. వసంత ఎలాంటి స్వార్థం లేకుండా శేఖర్ను ప్రేమిస్తుంది, కానీ సుజాత తన గర్వాన్ని అడ్డుపెట్టి ప్రేమను ప్రయోగంగా చేస్తుంది. మూల మలుపు ఏంటంటే శేఖర్ తన మనసును అర్థం చేసుకొని వసంతను నిజమైన జీవిత భాగస్వామిగా ఒప్పుకోవటం ఈ సన్నివేశంలో మనం చూడవచ్చు. మరొక ఘట్టంలో పరిష్కారం, సామాజిక సందేశంతో ముగింపు. వెంకటరంగయ్య గుమ్మడి గారి పాత్ర చివరికి కుటుంబాన్ని కలిపే ప్రయత్నం చేస్తుంది. సుజాత తన తప్పును అంగీకరిస్తుంది. చదువు ఉన్నదంటే గర్వం కాదు, మానవత్వం విషయం ఉన్నప్పుడే చదువుకు అర్థం ఉంటుంది అనే సందేశాన్ని ఇస్తుంది. చివరికి వసంత శేఖర్ వివాహంతో సినిమా ముగుస్తుంది. ప్రధాన మలుపులు ఏంటంటే వసంత శేఖర్ ప్రేమ అభివృద్ధి, అనేక భావోద్వేగాలు కలిపిన మధురమైనటువంటి ఘట్టం ఇది. సుజాత స్వాభిమానం, గర్వం శేఖర్ను దూరం చేయటం, భావోద్వేగ క్షోభతరం మరి ప్రధానమైన ఘట్టంగా ఇక్కడ చూడవచ్చు. ప్రభాకర్, లత మరియు మార్గభ్రష్టం కావటం, నెగిటివ్ ట్రాక్ ద్వారా సమాజ విమర్శ ఈ యొక్క ఘట్టంలో మనం చూడవచ్చు. వసంత త్యాగాన్ని గుర్తించగలగటం, శేఖర్ స్వచ్ఛమైన ప్రేమను అర్థం చేసుకోవటం, సుజాత మార్పు మరియు పరిష్కారం. ఈ ఘట్టం సమాజానికి ముఖ్యంగా గర్వాన్ని వదిలి నిజమైన విలువలు నేర్పే అద్భుతమైన ఘట్టంగా మనం అభివర్ణించవచ్చు. ఈ సినిమా సారాంశంగా ఏం చెబుతుందంటే, చదువు ఓ శక్తి, కానీ అది వినయంతో కలగాలి. గర్వం, అపార్థం, స్వార్థం ఉంటే చదువు మానవత్వాన్ని మింగేస్తుంది అనేది ఈ సినిమా యొక్క మరి ప్రధానమైన నిగూఢమైన అర్థం. చదువుకున్న అమ్మాయిలు నిగూఢ అర్థం, మౌలిక సందేశం. ఈ చిత్రంలో లోతైన సామాజిక సందేశాన్ని చాలా సున్నితంగా, శ్రద్ధగా మరి వివరించడమే కాకుండా కొన్ని ముఖ్యమైన విషయాల్ని మనసులోకి తీసుకెళ్తుంది.
విద్య ఒక డిగ్రీ మాత్రమే కాదు, అది వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే ఆయుధం. చదువుకున్న అమ్మాయి అన్న పేరు పెట్టడం వెనుక ఉద్దేశం ఏమిటంటే, అమ్మాయిలు చదువు ద్వారా అభివృద్ధి చెందే మార్గం మాత్రమే కాదు, సమాజాన్ని మారుస్తూ తమ మనోభావాలను నిలబెట్టే శక్తి కలిగి ఉంటారని చూపించడం ఈ సినిమా యొక్క ప్రధాన ఉద్దేశం. ప్రేమకు అహంకారం అడ్డు కాదు, అవగాహన అవసరమనేది కూడా మనం రెండో స్టెప్లో చూడవచ్చు. శేఖర్, సుజాత మధ్య ఉన్న మరి ఈగో క్లాష్ చివరికి భావోద్వేగాలకు లోబడి ప్రేమగా మరి పరిణమిస్తుంది. ఇది మన జీవితంలోనూ మరి వర్తించగలిగే అద్భుతమైన ఘట్టం. ప్రేక్షకుల కోసం ముగింపు మాటలు ఏమిటంటే, ఈ చిత్రం కేవలం ఒక రొమాంటిక్ డ్రామా కాదు, ఇది ఆత్మవిశ్వాసం, సంయమనం మరియు సంబంధాల్లో పరస్పర గౌరవం అనే విలువలని హత్తుకునేలా చేస్తుంది. 1963లో విడుదలైనప్పటికీ ఈ చిత్రం కథన శైలి, పాత్రల ఆత్మావలోకనం మరియు విలువల పరంగా నేటికి చాలామందికి మార్గదర్శకంగా నిలుస్తుంది. ముఖ్యంగా అమ్మాయిలు చదువుకోవడం వల్ల కలిగే సామర్థ్యం, ఆత్మగౌరవం మరియు ఆర్థిక స్వావలంబనతో పాటు కుటుంబం, ప్రేమ బంధాల పట్ల వారి దృక్పథాన్ని ఎంతో భిన్నంగా, సుస్పష్టంగా చూపించే చిత్రం ఇది. ఇది పాత సినిమా అయినా అందులోని భావోద్వేగాలు, సందేశాలు నేటి సమాజానికి కూడా అన్వయించగలిగినటువంటి మరి ఈ యొక్క అద్భుతమైన చదువుకున్న అమ్మాయిలు అనేటువంటి సినిమా మరి ఎంతో ఈనాటికి ఏనాటికి కూడా మరి ఈ సమాజానికి ఒక పాఠాన్ని నేర్పేదిగా మనం చూడవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు చదువుకున్న అమ్మాయిలు అనేటువంటి చిత్రాన్ని, మరి దాంట్లోని కథను మీరు వినడం జరిగింది. ఇలాంటి అద్భుతమైన కథలు ప్రతిరోజు కూడా మీకు అందించడం జరుగుతుంది. కనుక మా Godari Keratalu అనే యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మీరు పేరు పేరున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ముఖ్యంగా మీరు మాత్రమే కాకుండా ఫ్రెండ్స్ కూడా పరిచయం చేయండి. మరి అనేక కథలు, అంటే ఈ అద్భుతమైన కథలు వినడానికి మరి ప్రతిరోజు కూడా మా ఛానల్ని చూసి ఆనందించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you.